పుత్ర పవిత్రాత్మ నామమున. మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, సర్వేశ్వరుని ప్రేమ, పవిత్రాత్మ సహవాసము మీ అందరితో ఉండునుగాక. ప్రియమైన సహోదరి సహోదరులారా, పాస్కా కాలపు ఆదివారంలో ఉన్నటువంటి మనమందరం కూడా ప్రభు చెప్పేటువంటి జ్ఞాన సూక్తులను ఆలకిస్తున్నాము. ఈరోజు ప్రత్యేకముగా వారు ఆయనను ప్రేమించువారు ఆయన బోధనలు ఆలకించి తమ మనసునందు పదిలపరుచుకొని ఆచరించాలి అంటూ ఈరోజు వివరిస్తున్నారు. అటువంటి గొప్ప భాగ్యము మనందరికీ కావాలి. ఆయన సిద్ధాంతములను, ఆయన బోధనలను మనమందరం కూడా పఠిస్తూ, ఆలకిస్తూ, ధ్యానిస్తూ వాటిని ఆచరించగలగాలి. అలా చేస్తే ఫలితం ఎలా ఉంటుంది అన్న విషయం కూడా ఈరోజు దేవుని వాక్యము మనకు సెలవిస్తూ ఉన్నది. ప్రత్యేకముగా ఆ విషయం గురించి మనం ధ్యానం చేద్దాం. రెండవదిగా ఈరోజు సిస్టర్ రాణి గోవింద్ వారి యొక్క జూబిలీ జరుపుకుంటున్నారు. వారు ప్రథమ మాటు పండు ఇచ్చి 25 సంవత్సరములు పూర్తి అయిన సందర్భముగా దేవుడు వారికి చేసినటువంటి మేలులకు గాను కృతజ్ఞతలు చెల్లిస్తూ వారు ఈ దివ్య బలి పూజను సమర్పిస్తున్నారు. నిజానికి మనమంతా కూడా కృతజ్ఞతా బలి పూజను సమర్పించాలి. ఒక కన్యక తన జీవితాన్ని సమస్తాన్ని భగవంతునికి సమర్పిస్తూ దైవ సేవ, మానవ సేవ చేస్తూ మన గ్రామం నుండి తిరుసభకు అంకితమైనటువంటి భాగ్యమైన స్థితిలో ఉన్నప్పుడు గ్రామవాసులుగా మనమందరం కూడా సంతోషించాలి. ఆమెను ఎన్నుకున్నటువంటి దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ శేష జీవితంలో దేవుడు ఆమెను పరిపూర్ణంగా ఆశీర్వదిస్తూ సుఖశాంతులతో గొప్పగా దైవ సేవలో, మానవ సేవలో తరించాలని ఆమె కోసం ప్రార్థన చేస్తూ స్వర్గస్థులైనటువంటి వారి తల్లిదండ్రుల కోసము మరియు వారి కుటుంబీకులు శాంతి సమాధానంతో ఉండాలని వారి కోసము ప్రార్థన చేస్తూ ఈ దివ్య బలి పూజను సమర్పిస్తాము. మొదట మన పాపములు ఒప్పుకుంటూ దేవుని ముందు క్షమాపణ వేడుకుందాం.